మట్టి వినాయకుడే మా గుండెలో కమ్మ, మట్టితో పూజిస్తే భూమి సాక్ష్యమా. రసాయన విగ్రహాల వద్దు వినరా, ప్రకృతి రక్షణే మన నిజ భక్తిరా.
రాజా ప్రవణాయ పురాతమా జాతవేదామూర్తయత్యా పునాతు. ఆవాహిత గణేశమూర్తయే నమః. లం పృథివీతత్వాత్మనే గంధం పరికల్పయామి. ఓం హం ఆకాశతత్వాత్మనే పుష్పం పరికల్పయామి. ఓం యం వాయుతత్వాత్మనే మహాగణాధిపతయే నమః ధూపమాగ్రాపయామి. ఓం రం జగజ్యోతిరూపాయ దీపం పరికల్పయామి. ఓం వం అమృతతత్వాత్మనే అమృతనైవేద్యం. యో దేవ సవితాస్మాకం ధియో ధర్మాదిగో. జారభయ చోరభయ పిశాచభయ సకల భయ నివారణార్థం రాజ రాష్ట్ర అభివృద్ధి సిద్ధ్యర్థం యథాశక్తి రూపేభ్యః తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. ఆవాహిత గణేశమూర్తయే నమః. నీరాజనం సమర్పయామి. గణపతి పూజనేన భగవాన్ సర్వాత్మక. ఓం ప్రణాం భువన.
మట్టి వినాయకుడే మా గుండెలో కమ్మ, మట్టితో పూజిస్తే భూమి సాక్ష్యమా. రసాయన విగ్రహాల వద్దు వినరా, ప్రకృతి రక్షణే మన నిజ భక్తిరా. గణపతి బప్ప మోరయ అనిపించు గళమా, మట్టిలో పుట్టి మట్టిలో కలిసే తత్వమా. నది చెరువులు కలుషితం కాకుండా మట్టి వినాయకుడే పరమ పవిత్రమా. ప్రకృతి తల్లి మనకు ఇచ్చిన వరమా, ఆమెను కాపాడటం మన భక్తి కర్మమా. పూలతో పూజించి మనసారా మ్రోగుదాం, మట్టి గణేశుడితో జయమంత్ర పాడుదాడుదాం. మట్టి వినాయకుడు శాశ్వత సత్యమా, ఆయన ఆశీర్వాదమే మనకు శుభమా. ప్రకృతిని రక్షిద్దాం, గణపతి పూజిద్దాం, మట్టి వినాయకుడితో ప్రపంచం రక్షిద్దాం.
గణపతి బప్పా మోరయ అనిపించు గణమా, మట్టిలో పుట్టి మట్టిలో కలిసే తత్వమా. నది చెరువులు కలుషితం కాకుండా మట్టి వినాయకుడే పరమ పవిత్రమా. ప్రకృతి తల్లి మనకు ఇచ్చిన వరమా, ఆమెను కాపాడటం మన భక్తి ధర్మమా. పూలతో పూజించి మన.